పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న అసలు సిసలైన అప్డేట్ అయితే వచ్చేసింది. Two thousand twenty five September twenty fifth న ఓజీ సినిమా మన ముందుకైతే రాబోతుంది. అసలుకే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ తో మంచి జోష్ మీద ఉన్న పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి ఈ ఓజీ సినిమా అప్డేట్ ఏదైతే ఉందో అది సూపర్ కిక్ ఇచ్చిద్దనే చెప్పాలి. అసలు సిసలైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఊచకోత ఏంటో సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అయితే మనం అయితే చూడబోతున్నాం. ఇంక ఇది పక్కన పెడితే లేటెస్ట్ గా జరుగుతున్న ఇష్యూ ఒకటైతే ఉంది కదా, థియేటర్స్ ఇష్యూ. దానిపైన ఆ నలుగురిలో ఒకరు అనుకుంటున్న ఆయన ఏమన్నారంటే, ఆ నలుగురిలో నేను లేను, వాళ్ళకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను వదిలేయండి అంటున్న అల్లు అరవింద్ గారు. ఆయన ఏమంటాడంటే, దయచేసి ఆ నలుగురితో నన్ను అయితే కలపకండి, ఈ ఇష్యూకి నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు. నాకు తెలంగాణ మొత్తంలో త్రిబుల్ ఏ అనే ఒక థియేటర్ మాత్రమే ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే టోటల్ గా ఏపీలో పదిహేను వందల థియేటర్లు ఉంటే అల్లు అరవింద్ గారి చేతిలో కేవలం పదిహేను థియేటర్లు మాత్రమే ఉన్నాయంట. ఆ పదిహేను థియేటర్ల యొక్క లీజ్ కూడా మరి కొద్ది రోజుల్లో అయితే అయిపోద్దంట. ఆ లీజ్ అయిపోయిన తర్వాత ఆ థియేటర్లని మళ్ళీ లీజుకి తీసుకోవద్దని ఆయన అయితే చెప్పేశాడంట. ఇంకా ఇండస్ట్రీకి ఇంత మంచి చేస్తున్న పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంటే దానికి ముందు ఇలా థియేటర్స్ బంద్ చేస్తామని ప్రకటించడం ఏదైతే ఉందో అది నిజంగా దుస్సాహసం అని ఆయన అయితే అన్నాడు. ఇంకా థియేటర్లు మూసివేయాలి అనే నిర్ణయం ఏదైతే ఉందో అది ఏకపక్షంగా తీసుకున్నారని, అందుకే వాళ్ళు ఏ మీటింగ్ కి పిలిచినా అల్లు అరవింద్ గారు ఆ మీటింగ్ కి వెళ్ళలేదని ఆయన అయితే ఈ రోజు క్లారిటీ అయితే ఇచ్చాడు. ఇంకా కల్కి సినిమా టైంలో టాలీవుడ్ నిర్మాతలు అందరూ కలిసి టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి కావాలని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అయితే వెళ్లారు. పవన్ కళ్యాణ్ గారు అప్పుడే మన చీఫ్ మినిస్టర్ అయిన చంద్రబాబు నాయుడు గారిని మీరు కలిశారా లేదని అయితే అడిగారంట. వెంటనే చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవమని ఆయన అయితే చెప్పాడంట. కానీ దాని తర్వాత ఎవరు దాన్ని అయితే పట్టించుకోలేదని, కష్టం వచ్చినప్పుడు వెళ్ళటం వేరు, మామూలుగా ఉన్నప్పుడు వెళ్ళటం వేరని అల్లు అరవింద్ గారు అయితే చెప్పారు. ఇంకా కొంతమంది మేము చేసేది ప్రైవేట్ వ్యాపారం, దీనికి ప్రభుత్వానికి ఏంటి సంబంధం, అసలు మేము ఎందుకు కలవాలి అని కొంతమంది అయితే అన్నారంట. వాళ్ళకి అల్లు అరవింద్ గారు వేసిన ప్రశ్న ఏంటంటే, రెండు సంవత్సరాల క్రితం గత ముఖ్యమంత్రిని కలవడానికి ఇక్కడ వాళ్ళందరూ కదిలి ఎందుకు వెళ్ళారని ఆయన అయితే అన్నాడు. అంటే సమస్య వచ్చినప్పుడే వెళ్ళి గవర్నమెంట్ వాళ్ళని కలుస్తారా లేకపోతే కలవరా అన్నట్టుగా అయితే అల్లు అరవింద్ గారు అయితే మాట్లాడారు. ఈ విధంగా అల్లు అరవింద్ గారు అయితే మాట్లాడారు. ఈ ఇష్యూకి అతనికి ఎటువంటి సంబంధం లేదని ఆయన అయితే క్లారిటీ అయితే ఇచ్చేశాడు. అయితే అసలు బయటకు వచ్చిన ఆ నాలుగు పేర్లు ఎవరెవరు అంటే అల్లు అరవింద్ గారిది, సురేష్ దగ్గుబాటి గారిది, దిల్ రాజు గారిది, ఇంకా ఏషియన్ సినిమాస్ అయిన సునీల్ గారిది అనమాట. వీళ్ళ నాలుగు పేర్లు అయితే ఇప్పటి వరకు బయటకు అయితే వచ్చాయి. అయితే ఈ నలుగురిలో నేను లేనని అల్లు అరవింద్ గారు అయితే తేల్చి అయితే చెప్పేశాడు. మిగతా ముగ్గురు ఉన్నారా లేదా అంటే వాళ్ళు రియాక్ట్ అయ్యే విధానంపై అది మనకైతే అర్థమైద్ది. మరి అల్లు అరవింద్ గారు పెట్టిన ప్రెస్ మీట్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.